నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ఇప్పటికే why not one seventy five పేరుతో విస్తృతంగా ప్రజల్లోకి వెళ్తున్నటువంటి సందర్భంగా మరోవైపు సిద్ధం సభలు కూడా నిర్వహిస్తూ అనూహ్య స్పందన వచ్చినంతో కొంత జోష్లో ఇవాళ వైసీపీ ఉన్నటువంటి క్రమం కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో వైఎస్ఆర్సీపీ మరొకసారి అధికారంలోకి రావడానికి ఒక కొత్త నినాదాన్ని ఇవాళ తెర మీద తీసుకొచ్చింది. ఎందుకు వైఎస్ఆర్సీపీ మళ్ళీ జగనే ఎందుకు అధికారంలోకి రావాలి అంటే అదే నినాదంతో ఇవాళ వైఎస్ఆర్సీపీ ప్రజల్లోకి వెళ్ళాలని కూడా ఇవాళ ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే వైఎస్ జగన్ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను కూడా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకొని వెళ్ళబోతున్నట్లు కూడా తెలుస్తుంది. ఇప్పటికే వైఎస్ జగన్ తిరిగి అధికారంలోకి వస్తేనే ఆ కార్యక్రమాలు ముందుకు సాగుతాయని వారు కొంత ప్రజలకు వివరించబోతున్నట్టు కూడా తెలుస్తుంది. దీంతో పాటుగా tdp Janasena కూటమి అధికారంలోకి వస్తే ఆ పథకాలు ఆగిపోతాయేమో అనే అంశాలను కూడా ప్రజల్లోకి కొంత వైఎస్ఆర్సీపీ నేతలు కొంత చెప్పబోతున్నట్టు కూడా మనకు తెలుస్తోంది. సో ఇక మూడు సిద్ధం సభల ద్వారా కార్యకర్తల ఉత్సాహం నింపినటువంటి వైఎస్ జగన్ ఎన్నికల వ్యూహంపై సీనియర్ నాయకులతో కూడా చర్చించారు. రాప్తాడుకు చెందినటువంటి సిద్ధం సభ అనూహ్యమైనటువంటి విజయం సాధించిందని కొంతమంది వైసీపీ నేతలు చెప్తా ఉన్నారు. సో ఈ సభకు పది లక్షల మందికి పైగానే హాజరయ్యారనేది ఒక అంచనా ఇప్పటికే వైసీపీ అంచనా వేస్తుంది. త్వరలోనే పల్నాడులో మరో సిద్ధం సభ నిర్వహించడానికి కూడా కొంత సన్నాహాలు జరుగుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ఇక పంచ్ డైలాగులతో ప్రతిపక్ష పార్టీలపైన పదునైనటువంటి విమర్శలతో ఆయన పార్టీ కార్యకర్తల్లో కొంత ఉత్తేజం జగన్ నింపాడని చెప్పాలి. సో ఇక ఈసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికను ఎదుర్కోవడానికి వైఎస్ జగన్ తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి బాటలోనే నడుస్తున్నట్టు కూడా కొంత సమాచారం అందుతుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్నికల ప్రణాళికను ఆయన ప్రకటించారు. ప్రజల కోసం అమలు చేసే వివిధ సంక్షేమ పథకాలను కూడా అందులో చేర్చారు. మరోవైపు దాంతోపాటుగా కాంగ్రెస్ విజయం సాధించి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినటువంటి నేపథ్యం. సో ఇక రెండు వేల తొమ్మిదిలో మాత్రమే భారీ పథకాలను కూడా ప్రకటించలేదు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఆ పథకాలు కొనసాగుతాయని కూడా చెప్తూ వచ్చారు. కానీ మళ్ళీ విజయం సాధించారు అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి. అదేవిధంగా వైఎస్ జగన్ కూడా ఈసారి ఎన్నికల ప్రణాళికలో ఒకటి రెండు తప్ప భారీ పథకాలను చేర్చకూడదని కూడా అనుకున్నట్లు తెలుస్తుంది. అయితే రైతు రుణమాఫీని, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం వంటి పథకాలకు ఆయన ఎన్నికల ప్రణాళికలో చేర్చే అవకాశాలు ఉన్నాయని కూడా కొంత తెలుస్తుంది. సో ఇక సామాజిక భద్రత పెన్షన్ సంబంధించిన సొమ్మును పెంచే ఆలోచన కూడా ఆయన చేస్తున్నట్టు కూడా చెప్తున్నారు. అయితే ఎన్నికల ప్రణాళికను ప్రకటించే విషయంలో ఆయన ఆచితూచి వ్యవహరిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. బీజేపీతో tdp Janasena కూటమి పొత్తుపైన కూడా తుది నిర్ణయం వెలువడిన తర్వాత ఎన్నికల ప్రణాళికను కూడా విడుదల చేయాలని కూడా ఆయన భావిస్తున్నట్టు తెలుస్తుంది. దీంతో ఇవాళ వైసీపీ మేనిఫెస్టో పైనే కొంత సర్వత్రా చర్చ జరుగుతోంది. అయితే వైఎస్ జగన్ తిరిగి ఎందుకు రావాలంటే అనే విషయంపైనే ఇవాళ ప్రాంతీయ స్థాయిలో కొంత సభలు, సన్నాహ సమావేశాలతో కొంత ఏర్పాటు చేసి ప్రభుత్వం అమల్లోకి తీసుకొస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలపైన కూడా కొంత ప్రజలు వివరించబోతున్నారు. దాంతో పాటుగా జగన్ తిరిగి అధికారంలోకి వస్తేనే ఆ పథకాలు కొనసాగుతాయనే విషయాన్ని ప్రధానంగా ఆ ఎజెండాతో ఇవాళ ప్రజల్లోకి తీసుకెళ్లాలనే అంశాన్ని ప్రధానంగా ఇవాళ ఫోకస్ చేస్తోంది వైసీపీ. సో ఆ అంశానికి ఇప్పటికే కొంత తుది మెరుగులు దిద్ది ఖచ్చితంగా ఈ అంశాలనే ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే ప్రయత్నం వైసీపీ చేస్తుంది. సో అప్పుడు ఖచ్చితంగా ఈ అంశాలన్నీ కూడా కొంత ప్రాపర్గా ఎగ్జిక్యూట్ అయితే ఖచ్చితంగా జగన్ చెప్పినట్టుగా why not one seventy five కొంత సాకారం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు tdp Janasena ఎప్పటి నుంచి చెప్తున్నట్టుగానే విధ్వంసపు పాలన అనే నినాదంతో వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. ఇప్పటికే why not one seventy five ఓవైపు విధ్వంస పాలన. సో ఈ రెండు డిసైడ్ చేయాల్సినటువంటి అంశం ఖచ్చితంగా ప్రజల ముందు ఈ రెండు ఎజెండాలు ఉండబోతున్నాయి. ఈ రెండు ఎజెండాల్లో మరి why not one seventy five click అవుతుందా, విధ్వంస పాలనకు ప్రజలు ఓటేస్తారా లేదా అనేది మాత్రం కొంత వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద ఈ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోలాహలం, పెద్ద ఎత్తున జంప్ జిలానీల రాజ్యం, ఇట్లా నేతలు ఏ పార్టీలు ఎవరు ఏ పార్టీలో ఉంటారనేది కూడా కొంత కన్ఫ్యూజన్ స్టేట్లకి ప్రజలనైతే మాత్రం ఖచ్చితంగా నెట్టబడుతుందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. For more please watch hashtag U.